ఏటా వైశాఖ శుద్ధ దశమి నుండి వైశాఖ బహుళ పాడ్యం వరకు పంచాహ్నికంగా స్మార్తాగమ రీతిలో ఆపస్తంభ సూత్రరీత్యా అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవం వైభవంగా జరుగుతుంది. కళ్యాణోత్సవాలని అన్నవరం సత్యదేవుని బ్రహ్మోత్సవాలు అని కూడా అంటారు. 2025లో కళ్యాణోత్సవాలు మే 7వ తేదీ నుండి మే 13 వరకు జరగనున్నాయి. ఈ మేరకు ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఉత్సవాల సందర్భంగా చేపట్టాల్సిన ఏర్పాట్లపై కాకినాడ జిల్లా అధికారులు, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు సమావేశమై ప్రత్యేకంగా చర్చించారు. సత్యనారాయణ స్వామివారి బ్రహ్మోత్సవాలకు భారీగా భక్తులు తరలివస్తారు. ప్రజాప్రతినిధులు కూడా భారీగా హాజరయ్యే అవకాశం ఉన్నందున ముందస్తుగా ఏ ఏ ఏర్పాట్లు చేయాలనే అంశాల జాబితా సిద్ధం చేశారు. మే 7వ తేదీ నుండి 13 వరకు జరగనున్న సత్యదేవుని బ్రహ్మోత్సవాల్లో భాగంగా మే 8వ తేదీ రాత్రి 9:30 గంటలకు సత్యదేవుని కళ్యాణం నిర్వహిస్తారు. ఈ వేడుకకు 10,000 మంది భక్తులు హాజరయ్యే అవకాశం ఉంటుంది. అయితే స్వామివారి కళ్యాణ వేదిక ముందున్న విశ్రాంతి షెడ్డులో 2,000 మంది మాత్రమే కూర్చొని చూసే అవకాశం ఉంది. అందుకే షెడ్డుకి రెండు వైపులా ఉన్న ఆవరణలో స్వామివారి కళ్యాణాన్ని చూసేవారి కోసం పెద్ద పెద్ద స్క్రీన్లను ఏర్పాటు చేస్తే భక్తులకు సౌకర్యవంతంగా ఉంటుంది. భారీగా తరలివచ్చే భక్తులకు మంచినీళ్లు, ఉచిత అన్నదానం, ఉచిత ఫలహారం పంపిణీ చేయాలని నిర్ణయించారు. కళ్యాణంలో పాల్గొనే భక్తులకు ఉచిత ప్రసాదం, తలంబ్రాలు 2-3 చోట్ల పంపిణీ చేసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. భక్తులు భారీగా తరలివచ్చే అవకాశం ఉన్నందున వారిని నియంత్రించేందుకు 500 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేయనున్నారు. కళ్యాణోత్సవం జరిగే రోజున మే 8న చిన్న ద్విచక్ర వాహనాలు మినహా మిగిలిన వాహనాలను కొండ కిందే నిలిపివేయాలని నిర్ణయించారు. కొండ దిగువ నుంచి భక్తులను కొండపైకి తరలించేందుకు 20 బస్సులు అందుబాటులో ఉండనున్నాయి. తూర్పు, పశ్చిమ రాజగోపురాల పరిసరాల్లో పార్కింగ్ స్థలాల వద్ద భక్తుల సౌకర్యార్థం మరుగుదొడ్లు ఏర్పాటు చేస్తున్నారు. పరిసరాల పరిశుభ్రత కోసం భక్తుల రద్దీ దృష్టిలో ఉంచుకొని అదనపు పారిశుద్ధ్య సిబ్బందిని నియమిస్తున్నారు. బ్రహ్మోత్సవాలు జరిగే 7 రోజుల పాటు దేవస్థానానికి నిరంతరాయంగా విద్యుత్ సరఫరా ఉండేలా చర్యలు తీసుకోనున్నారు. మే 13న సత్యనారాయణ స్వామి వారి పుష్పయాగం నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా మే 7 నుండి 11 వరకు సత్యదేవుని వివిధ వాహనాల్లో కొండ దిగువన ఊరేగిస్తారు. ఈ వాహనాల్లో 1,08,00,000లో రూపొందించిన టేకు రథం చాలా పెద్దది. ఈ రథంపై స్వామి అమ్మవార్లను ఊరేగిస్తారు. రథోత్సవంలో భాగంగా భక్తులు పాల్గొంటారు. రథాన్ని లాగేందుకు భక్తులు పోటీ పడతారు. ఈ సందర్భంగా తొక్కిసలాట జరిగే ప్రమాదం లేకుండా అదనపు బందోబస్తు ఏర్పాటు చేయనున్నారు. రథం లాగేందుకు అనుభవం ఉన్న వారిని నియమించనున్నారు. గతేడాది రథోత్సవం జరిగే సమయంలో చాలా చోట్ల విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. ఈ ఏడాది అలాంటి ఇబ్బందులు లేకుండా ముందస్తుగానే అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు అధికారులు. ఇక పంపా జలాశయం గడిచిన నెలలో డెడ్ స్టోరేజీగా ఉండేది. కానీ ఈ మధ్యకాలంలో కురిసిన వర్షాలకు నీటి మట్టం 82.5 అడుగులకు చేరింది. మే 12న అన్నదేవుని చక్రస్నానం పంపా జలాశయంలోనే నిర్వహించాలి. అంటే ఈ ఉత్సవం జరిగేందుకు ఇంకా 2 వారాల సమయం ఉంది. ఈలోగా పంపా జలాశయంలో నీరు ఆవిరైపోకుండా ఉండేందుకు ఏలేరు జలాశయం నుండి పంపాకు నీటిని తరలించనున్నారు. అన్నవరం బస్టాండ్ పక్కన బస్టాండ్కి వెళ్లే దారిలో ఉన్న మద్యం దుకాణాలను 48 గంటల ముందు నుండే మూసివేస్తారు. తిరిగి బ్రహ్మోత్సవాలు పూర్తయిన తర్వాత తెరుస్తారు. నమస్కారం. మీ Vanaja Balusani.